కుంట వచ్చును మహారాజా నా పిండికి వచ్చిన చుట్టాలకు నేను చిన్న సూపు చూడ్లే పెద్ద సూపే చూసినా ఏమన్నా లేను నా నేనేమన్నా చిన్న చూపు చూడనికే పెద్ద సూపే చూసినా వచ్చిన చుట్టాలకు నేను ఏం తక్కువ చేపించినా పదార్పుట్ల వడ్డు మిల్లి పట్టించిన పదార్పుట్ల వడ్డు మిల్లి పట్టించి గంజుల గువ్వంతా సరిపోదని చెప్పి చెర్ల బియ్యం బారోపించిన తూ కింద మంట పెట్టించిన ఉడకమంటే ఉడికింది గువ్వ కాకపోతే కుయ్య కుయ్య ఉబ్బకుంటూ ఉడికింది మహారాజా ఈ గాంట్లో కూరగాయలు ఏం కూరగాయలు జోరుదారు కూరగాయలు చేసిన ఏం కూరగాయలు అనుకున్నా బర్యపుర్రు నేతిమట్టు పసుల పియ్యి గాడి మీల గుర్రంకుంటూ మేకనాడు మేకతోలు గాసులను పోయి సితగాలింపు పోస్ట్ పెట్టించిన ఎక్కడ హైదరాబాద్లో పోస్టు పెడితే వరంగల్ మండి బజార్కి వచ్చింది కూరగాయల వాసన సమ్మగా తీయగా పుల్లగా చింతకాయ తిన్నారు తిన్నారు నీ తిండి కాకపోతే ఏమో తిండి తిన్నారు మహారాజు వచ్చిన చుట్టాలందరూ లైన్ మీద కూసిన లైన్ మీద ఎట్లా కుసెట్టిననుకున్నావు గుండ్రౌలు కావచ్చు బుద్ద కిందేసిన సూదులు కావచ్చు సుక్కబొట్టు పెట్టినా దబ్బుడాలు కావచ్చు కాటికి పెట్టించిన తల ఒరిగించే శిగ ముడిపించిన కూడా కొట్టించే తమల బాగులేపించిన చెబ్బాసు వెంకట్రామణి పెండ్ అంటే పెండి కాదు వెంకట్రామణ అని ఒకటి వచ్చిన చుట్టాలకు విస్తరళ విస్తరలు కుట్టినా తుమ్మాకు విస్తరలు కుట్టినా చింతాకు డొల్లలు కుట్టినా తుమ్మాకు విస్తరలు చింతాకు డొల్లలు కుట్టి లైన్ కుసబెట్టి పులిచే రాకులతోటి అన్న వడ్డిస్తుంటే నీ అన్నం సల్లగుండా తోడా పెట్ట చూడ పెట్ట పొద్దు మూకదు అన్నం పొడవదు పొద్దుగా ఆరు గంటలకు వస్తున్న మరుచులకు ఒంటి గంట వరకల్లా ఇద్దరికొక్క మెక్కు గుద్ద వలక పెట్టించరు అన్నం అన్నం తిని మొగోళ్ళు వేస్తుంటే మొగ్గుళ్ళ మొలదారాలు పుట్టరా పుట్టరాది అయిపోతున్నాయి ఆడవల్ల ముళ్ళైతే పుసుకు పుష్కూసిపోతున్నాయి అక్కడికి మా అత్త మా మామజ శనకొస్తుంది కదా అల్లుడు అల్లుడ నువ్వు ఇంటికి పెద్ద అల్లుడి మా ఇంట్లో కుడికాయలు పెట్టల్లుడే మాకు ఇంటి నిండా లచ్చింగ్ కొట్టాడతలు అనుకు మా అత్త కుడికాలు పెట్టబోయి మా అత్తగారు ఇంట నేను ఎడమకాలు పెట్టినా ఎడమకాలు పెడితే మా అత్తగారి సంసారం ఎట్లా పొంగింది పాలు పొంగినట్టు పొంగింది మా అత్తగారి సంసారం శుక్ర పర్వతం పెళ్ళినట్టు పెరిగింది మా అత్తగారి సంసారం ఎట్టెట్ల పెరిగింది మా అత్తగారి సంసారం పెద్ద బావని పెద్ద పులి కొట్టింది చిన్న బావని చిత్తగండ కొట్టింది నడి బావని నాకు బాంగడుచింది దొడ్డడావులు దొంగలు దోసుకపోయి ఇల్లిగిరి పెట్టింది పందిరి పచ్చబడ్డది మా మామ నీళ్ళు పోసుకుంటూ మా అత్త సముర్తయింది నా పెళ్ళం అయింది లక్ష్యం కాకపోతే బిడ్డను కనగానే అయిపోయినా వంట అల్లుడు దొరకాలి అత్తలకు అక్కడికి మాత్త పట్టింది అల్లుడా నువ్వు బంగారం అసలు అడుగు నా ఇంట్లో పెట్టడం నేను సమృత కావటం మీ మామ నీళ్ళు పోసుకోవటం మళ్ళీ మీ మామ అయితే నీ అదృష్టాన బిడ్డ పుడితే మళ్ళీ నీకేస్తా పట్టింది మా అత్త ఇటువంటి అల్లుడు పోత దొరకడని చెప్పి మా అత్త మా మామ కోమటింటి పోయి సొక్కము నూనె కంటలము నూనె అరకెళ్ళ నూనె పట్టుకొచ్చి వాకిట్లో కూస్తబెట్ట లోకలు చూస్తారని మూలింట్లో కొండ మూలవాసం కడ నన్ను వంగబెట్టి నా రెండు పిర్రలు పాయ తీసి నా రెండు పిర్రలు చంద్ర దీపం పెట్టి మా అత్త మా మామ మొక్కుడు మళ్ళీ నాకు అల్లుడు దశమంతుడు బుద్ధిమంతుడు జ్ఞానస్తుడు పూత దొరకడు సత్య పుట్టడు దశ పిలగాడు అని చెప్పి వంగి వంగి మొత్తది మాత్రం రెండు చేతుల జోడించుకుంటా అల్లుడు తెలివి గల పిలగాడు పోత దొరకడని చెప్పి